చైతన్యం తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి చంద్రబాబు శ్రీకాళహస్తిలోని శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించడం జరిగింది స్వామివారికి దివ్య అలంకరణలు చేసి దూపదీప నైవేద్యాలు సమర్పించి హారతులను ఇచ్చారు అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని అభిషేకాన్ని తిలకించారు విపక్షాలకు ప్రజలంటే పట్టదు తెలంగాణలో విపక్షాల దమన నీతి గమనించుండని టిపిసిసి ప్రధాన కార్యదర్శి డాక్టర్ అద్దంకి దయాకర్ అన్నారు అఖిలపక్ష ఎంపీల మీటింగ్కి రాకుండా తెలంగాణ అభివృద్ధి సంక్షేమం మీద ఒక దింపుడు ఉపన్యాసాలు ఇచ్చే బీజేపీ బీఆర్ఎస్ వ్యవహారం చూడండి రెండు పార్టీలకు తెలంగాణ పట్ల చిత్తశుద్ధి లేదని విమర్శించారు ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న అంశాలనేవి దేశవ్యాప్తంగా చర్చకు వస్తున్నాయి అది బీజేపీకి అసలు పడట్లేదు బీఆర్ఎస్కి అసలు పొసగట్లేదు కాబట్టి ఏ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక ఆలోచన తప్పితే దురాలోచన తప్పితే రాష్ట్ర భవిష్యత్ కొరకు ప్రతిపక్షాలుగా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలనే కనీస సోయి కూడా లేకుండా ఈరోజు మూర్ఖంగా ఇంకా చెప్పాలంటే ఒక రకంగా ఒక జలసితో చేస్తున్న రాజకీయ కుట్రలు తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది ఈరోజు గత ప్రభుత్వంలో చేసిన బిల్లుకు బిల్స్కు సంబంధించిన అంశంలో నిన్న బట్టిగారి ఆఫీస్ ముందు కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు అంటే గతంలో కనీసం కు పోయే అవకాశం లేకుండే ఈ ప్రభుత్వం వచ్చినాక సెక్రటరియేటు వస్తున్నారు రావడమే కాకుండా వచ్చేటోళ్ళతో ఇలాంటి ధర్నాలు చేయించి సామాన్య ప్రజలు కూడా రాకుండా దాన్ని రిస్ట్రిక్షన్స్ ఏర్పాటు చేసేటట్టుగా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నది వాళ్ళు ఫ్రీ బస్ ఇవ్వలేదు ఇచ్చేటోళ్ళ మీద ఏ విధంగా దాని వ్యతిరేకతను తీసుకురావాలి ఫ్రీ పవర్ ఇవ్వలేదు ఇచ్చేటోళ్ళ మీద ఏ విధంగా తీసుకురావాలి ఇట్లా ప్రతిదానికి సంబంధించి ఇలా మనం ఉద్యోగాలు ఇచ్చినాం ఈ ఉద్యోగాలు ఇచ్చితే ఇచ్చిన వాళ్ళ మీద ఎట్లా విష ప్రయోగాలు చేయాలి లేకపోతే విష ప్రచారాలు చేయాలనే ఆలోచన ఇది తప్పితే ప్రతిపక్షాలుగా బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నది ఏంది చెప్పు ఈరోజు మోడీ నిర్దేశకత్వంలో బిఆర్ఎస్ పార్టీ బీజేపీ చెప్పినట్టుగా వ్యవహరించాల్సిన స్థితికి దిగజారి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో వస్తున్న సమస్యలు చూస్తే ఆయన ఏం చేసిండు కేసీఆర్ గారు ఆయన ప్రతిపక్ష పాత్ర వదిలేసి అవుట్ సోర్సింగ్ ఆయన కొడుకు వాళ్ళ అల్లునికి ఇచ్చిండ్రు వాళ్ళు పాడింది ఏ పాటనైనా సరే తప్పుడు రాగం ఎత్తుకుంటున్న దానివల్ల వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు ఇది కాదని మళ్ళా కిషన్ రెడ్డి గారు ఎన్నికలను నేను వాడుకుంటా మంచిగా ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు మాకు ఎట్లా అవసరం కాబట్టి అదే పాట మళ్ళీ కిషన్ రెడ్డి బండి సంజయ్ వాడిండ్రు వాళ్ళ వాళ్ళ పరిస్థితి అయిపోయింది ఇప్పుడు ప్రభుత్వం సరే మనమేం చేద్దాం ఇప్పుడు రాష్ట్ర ప్రజల కోసం అధికారపక్షం విపక్షాలు కలిసి చేయాల్సిన అవసరం ఉంది కేంద్రంలో అధికార పక్షంగా ఉన్న బీజేపీ దగ్గర ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో పోవాలని చేస్తున్న ముఖ్యమంత్రి గారి ప్రయత్నాన్ని ఈ విధంగా నీరు గార్చాలని మేము సహకరించం అయితే ఏంటి అన్నట్టుగా వివరించే తీరును తెలంగాణ ప్రజలు చూడాల్సిన అవసరం ఉంది ప్రత్యేకించి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఏ విధంగా వాళ్ళు విష ప్రచారాలు చేస్తుండ్రో ఏ విధంగా ప్రతిరోజు ఒకడంటే అసలు ప్రభుత్వమే ఉంటుందా అంటాడు రోజు ఒక అంటే అసలు ఎమ్మెల్యేలు ఉంటారా అంటాడు కానీ ఇంకో ఇంకో మాట అంటున్నాడు అంత అశుద్ధమే ప్రచారం కానీ మీ పప్పులు ఏం ఊడకవు ప్రభుత్వం సక్సెస్ అవ్వడానికి ప్రజలే సహకరిస్తారనే విషయం మరిచి గుర్తుకుంటుండే మంచిది కోనసీమ జిల్లా అమలాపురంలో జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు మంత్రి మాట్లాడుతూ మహిళలకు డ్వాక్రా ప్రవేశపెట్టినప్పుడు అందరూ విమర్శించారు కానీ మహిళలకు డ్వాక్రా ఇవ్వటం వల్ల మహిళల్లో చైతన్యం తీసుకువచ్చిన వ్యక్తి చంద్రబాబు దేశంలో ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది అంటే ఒక మహిళ అయిన డొక్క సీతమ్మ వల్ల ఏర్పడింది మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది మహిళా దినోత్సవం సందర్భంగా పన్నెండు లక్షల మంది మహిళలకు నాలుగు వేల కోట్ల రూపాయలు వివిధ పథకాల ద్వారా ఆర్థిక సహాయం పంపిణీ చేస్తున్నామన్నారు డాక్టర్ ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యాలయం అమలాపురంలో అంగరంగ వైభవంగా ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కలెక్టర్ డాక్టర్ మహేష్ కుమార్ గారు ప్రభుత్వ సహచరుడు శ్రీ సుబ్బరాజు గారు స్థానిక శాసనసభ్యుడు శ్రీ ఆనందరావు గారు గవర్న శాసనసభ్యుడు బండారు సత్యానంద గారు శాసన మండలి సభ్యుడు సూర్యనారాయణ గారు ఇజ్రాయల్ గారు ఎస్పీ గారు శ్రీ కృష్ణారావు గారు జాయింట్ కలెక్టర్ శ్రీమతి నిశాంతి గారు ఆర్డీఓ రాజ్ కుమార్ గారు డిఆర్ఓ మాధవీల గారు అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ స్వామినాయ్ గారు మిత్రుడు రామబాబు గారు మాజీ మంత్రివర్యులు రాఘవ గారు వేదికపై ఉన్నటువంటి స్వాధర్యముళ్ళు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి మహిళా అందరికీ పేరు పేరున నా తరఫున మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ సమాజంలో సగ భాగం మరి మనందరికీ కూడా తెలుసు మార్కాపురంలో జరిగిన మహిళా దినోత్సవంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు మహిళల రక్షణకు పదమూడు సేవలలో శక్తి యాప్ ను ప్రారంభించారు శక్తి యాప్ ద్వారా ఫిర్యాదు చేసిన ఐదు నుంచి ఏడు నిమిషాల్లోనే పోలీసులు వచ్చేలా ఏర్పాట్లు చేశారు అలాగే మహిళలు పిల్లలపై నేరాలకు నివారించడానికి ఐజీ ర్యాంక్ అధికారి నేతృత్వంలోని ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ వింగ్ ని ముఖ్యమంత్రి ప్రారంభించారు సీఎం మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలుగింటి ఆడపడుచులకు మాతృ సమానులైనటువంటి మహిళా మనులకు నా శుభాకాంక్షలు మహిళా దినోత్సవం జరుపుకోవటం ఆనవైతి కాదు ఇది సమాజ బాధ్యత మహిళా అభివృద్ధితోనే సమాజ అభివృద్ధి అని బలంగా నమ్మి పనిచేస్తున్నాం మీ భద్రత గౌరవం సాధికారతకు కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ మరొక మరువు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక భరోసా ఒక ధైర్యం ముఖ్యమంత్రి వర్యలు వరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నారు మహిళల భద్రత మహిళల రక్షణ చిన్నారుల కోసం పదమూడు ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి సార్ దీనిలో ఇంపార్టెంట్ ఎస్ఓఎస్ యాప్ అదేవిధంగా హ్యాండ్ గెస్చర్ దీనిలో ఎనేబుల్ చేస్తే కనుక త్రీ టైమ్స్ ఫోన్ ని షేక్ చేస్తే మహిళలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు పోలీసు ఇన్ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లో వాళ్ళ దగ్గరికి చేరుకుని వాళ్ళు రెస్క్యూ చేస్తారు సార్ దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డైల్ వన్ వన్ టూ నే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్ దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయ్యారు సార్ అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్ పోలీస్ స్టేషన్ కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే గనక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్ అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాం సార్ నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్ మన యాప్ లోనే దీన్ని పొందుపరిచాము ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్లడానికి ఇబ్బంది పడినప్పుడు గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్ వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకుని నైట్ టైం ఉండొచ్చు సార్ అదే విధంగా ఇంకొకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ పెట్టాం సార్ దీనిలో ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ దీని ద్వారా చేసుకోవచ్చు సార్ అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా ఈవ్ టీజింగ్ కానీ పబ్లిక్ డ్రింకింగ్ కానీ వీటిలో సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకుని వాళ్ళు రిపోర్ట్ చేయొచ్చు సార్ ఇమ్మీడియట్ గా పోలీస్ అక్కడికి వస్తారు అలాగే సేఫ్ ట్రావెల్ అనేది ఇది ఏఏ ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది సార్ వీళ్ళు ట్రాక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి డెస్టినేషన్ దానిలో ఫీడ్ చేస్తే ఒకవేళ రూట్ కనుక వాళ్ళు డివియేట్ అయితే సార్ ఇమీడియట్ గా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏఐ ద్వారా ఎనేబుల్ అయినటువంటి మెసేజెస్ వాళ్ళకి విక్టిమ్ కి అదే విధంగా పేరెంట్స్ కి ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ కి అందరికీ కూడా చేరిపోతుంది సార్ పోలీస్ ఇమీడియేట్ గా రెస్క్యూ చేస్తారు ఇంకొకటి ఇంపార్టెంట్ ఫీచర్ వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాము సార్ దీనికి ఏపీ సిటిజన్ హెల్ప్ లైన్ ని దీనికి కనెక్ట్ చేశాం సార్ దీని ద్వారా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా వాళ్ళు పోలీస్ సేవలు పొందొచ్చు సార్ ఇంకా ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అండ్ పోలీస్ కాంటాక్ట్స్ అండ్ నియర్ బై పోలీస్ స్టేషన్స్ ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో ఫర్నిష్ చేశాం సార్ థ్యాంక్ యూ సార్ మంత్రి సీతక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు ఈ రోజు మహిళలందరికీ శుభదినం మహిళలు ఆర్థికంగా ఎదిగే విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది ఇందిరామ రాజ్యం ప్రజా ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించింది ఉచిత ప్రయాణమే కాకుండా ఆ బస్సులకు ఓనర్లుగా మహిళలను చేయటం ప్రజా ప్రభుత్వం చేపట్టిన విజయం ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని అన్ని రంగాల్లో వారిని ముందంజలో ఉంచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు ఫ్రీ ప్రయాణం నుంచి బస్సు ఓనర్లుగా మహిళలను మార్చాం పది మందికి ఉపాధి కల్పించే విధంగా మహిళలు ఎదిగారు ఇందిరాశక్తి క్యాంటీన్ పెట్రోల్ బంకులు గ్రామీణ ప్రాంతాల్లో పౌల్ట్రీ పాడి పశువుల పెంపకం వంటి వినూత్న పథకాలను ప్రారంభించాం మహిళా సంఘాలకు వ్యాపారం ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం వడ్డీ లేకుండా రుణ సదుపాయం కల్పిస్తున్నామని అన్నారు తెలంగాణ ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సోదరుడుగా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి అభివృద్ధి చెందాలి మరి అన్ని అవకాశాల్లో వారిని ముందజ్జలో ఉంచాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి ఇలా బస్సులలో ఫ్రీగా ఎక్కే కానుంచి బస్సులు నడిపే బస్సుకు ఓనర్లను కూడా చేయడం జరిగింది ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉన్నప్పుడు సమాజం కూడా సంతోషంగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ సంతోషపరచాలన్నటువంటి లక్ష్యంతో కోటి మంది మహిళల్ని ఇవాళ సంఘ సభ్యులుగా చేర్చాలి కోటీశ్వరులుగా చేయాలన్నటువంటి మా సంకల్పం ఈ సంకల్పానికి తోడుగా ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి అండదండగా సపోర్టుగా ఉండాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళా మహిళాన్ని పురస్కరించుకున్న పికిల్ అవుట్ సంస్థ వారు కేవలం కోసమే పికిల్ బాల్ గేమ్ మంది మహిళలు ఈ పోటీల్లో పాల్గొన్నారు అపర్ణరావు తెలిపారు ఈ విషయాన్ని ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు సుమారుగా తొంభై మ్యాచ్ల అనంతరం విజేతలకు బహుమతులను అందిస్తున్నట్లుగా నిర్వాహకులు స్పష్టం చేశారు మహిళలు క్రీడా రంగంలో మరింతగా రానివ్వాలని వారిని ప్రోత్సహించేందుకే ఈ పోటీలు నిర్వహించినట్లుగా నిర్వాహకులు తెలిపారు హాయ్ నా పేరు నిహారిక పరమాత్ముని అండ్ పిక్కిల్ అవుట్ ఆర్గనైజ్ చేస్తున్న పిక్ పిక్కిల్ బాల్ టోర్నమెంట్ కోసము మేమందరూ ఇక్కడ ఉమెన్స్ డే కోసం గ్యాదర్ అయ్యాము అండ్ ఐఎమ్ వన్ ఆఫ్ ద పార్టిసిపెంట్స్ ఇంకా ఇట్స్ అ వెరీ ఫన్ ఆర్గనైజేషన్ అండ్ గ్లాడ్ టు బీ హియర్ అండ్ ప్లే ఆల్ దిస్ ఆల్ ద ఉమెన్ హ్యావ్ షోడ్ అప్ సో ఎంజాయింగ్ దట్ అలాట్ థ్యాంక్ యూ పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో అమెరికాలో పికిల్ బాల్ అనే ఒక స్పోర్ట్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా పాపులర్ కాలేదు కానీ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్లో ఇది యాక్చువల్లీ వన్ ఆఫ్ ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్పోర్ట్స్ ఇన్ ద వరల్డ్ ఇవ్వాలని మనం చూస్తే యాక్చువల్లీ ఉమెన్స్ డే సందర్భంగా ముప్పై మంది మహిళలు వేరియస్ క్యాటగిరీస్లో కంపీట్ చేయడానికి ఇవాళ మన పిక్కులవుట్ అనే ఆర్గనైజేషన్ ద్వారా పికిల్ స్లామ్ అనే టోర్నమెంట్ చేయబడుతుంది దీనికి వచ్చారు యాక్చువల్లీ అందరూ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆల్మోస్ట్ ఒక తొంభై మ్యాచెస్ ఆల్మోస్ట్ అవుతున్నాయి ఇక్కడ అపార్ట్ ఫ్రమ్ దాట్ మీరు యాక్చువల్లీ పికిల్ బాల్ అనే ఆటను మీరు చూసినట్టయితే ఒక చిన్న పిల్లవాడు ఐదేళ్ళ సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ డెబ్భై ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా ఒకే విధంగా ఒకటేసారి ఈ గేమ్ యాక్చువల్లీ ఆడొచ్చు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా ఓల్డ్ పీపుల్ అయినా కూడా ఇది యాక్చువల్లీ వెరీ ఈజీ గేమ్ టు స్టార్ట్ సో ఇప్పుడు హైదరాబాద్లో మీరు చూసినట్టయితే లాస్ట్ ఆరు నెలల్లో నూట యాభై కంటే పైగా కోర్ట్స్ నిర్మాణం యాక్చువల్లీ అయినాయి అండ్ ఇంకా చాలా కోర్ట్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి సో మీరు త్వరలో ఈ స్పోర్ట్ అనేది చాలా పాపులర్ అవడం చూస్తారు ప్లీజ్ టేక్ ఇట్ అప్ మీ ఇంటి దగ్గర ఎక్కడన్నా ఉంటే మీరు డెఫినెట్లీ ట్రై చేయండి అందరికీ నమస్కారం అండి హ్యాపీ విమెన్స్ డే టు ఎవ్రీబడి యాజ్ వెల్ ఇవాళ మేము ఇక్కడ డింక్ అండ్ డాష్లో ఉన్నాము ఒక పికిల్ బాల్ కోర్ట్ ఉంది షేక్పేట్లో మేము విమెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము ఒక ముప్పై విమెన్ వస్తున్నారు ఆడడానికి వాళ్ళ కాంపిటీషన్ కోసం విఆర్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ ఇట్ ఎందుకంటే దిస్ ఇస్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ విమెన్స్ ఓన్లీ టోర్నమెంట్ హ్యాపెనింగ్ ఇన్ హైదరాబాద్ ఫర్ పిక్కిల్ బాల్ సో పికిల్ అవుట్ అండ్ పికల్ స్లామ్ దిస్ ఇస్ ద బ్రాండ్ దట్ ఈస్ ఆర్గనైజింగ్ దీస్ tournaments over here and uh, Anisha and I are you know facilitating this for all the women in wala పిక్ల్ బాల్ చాలా మెన్ డామినేటెడ్ ఉంటుంది సో ఈరోజు ఉమెన్ సెలబ్రేట్ చేయడానికి వీ స్పెసిఫిక్లీ రిక్రూటెడ్ ఇన్ అన్ని ఉమెన్ టు ప్లే పిక్ల్ బాల్ ఇన్ హైదరాబాద్ అండ్ థ్యాంక్ఫుల్ ఇట్స్ అ వెరీ గ్రాండ్ సక్సెస్ అండ్ వీ హ్యావ్ ఈరోజు పార్ట్నర్స్ అండ్ స్పాన్సర్స్ కూడా ప్రైజ్లు ఇస్తున్నారు సో వీఆర్ మేకింగ్ దిస్ లైక్ అ వెరీ అఫిషియల్ టోర్నమెంట్ ఫర్ ద విన్నర్స్ అండ్ ద రన్నర్స్ అప్ ఆఫ్ ద టోర్నమెంట్ ఇంకొక ఏంటంటే

మా స్టాఫ్ మా గవర్నమెంట్స్ మా స్టాఫ్ అందరూ మరి కేక్ కట్ చేయించి మాకు ఈ ఆనందాన్ని ఇచ్చినందుకు హృదయపూర్వక మా స్టాఫ్ కు మా గవర్నమెంట్స్ కు మా సెక్యూరిటీ అందరికీ మా అందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు ఆడబిడ్డల ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడు ఉంటాయని बस का नाम से हम देखेंगे आप नेक्स्ट टाइम अपना नंबर రెడ్డి హత్యలోని దోషులందరినీ కఠినంగా శిక్షించాల్సిందే వివేక అధికారికంగా పెళ్లి చేసుకున్న షమీమ్ ఫోన్ ఎక్కడ ఉంది అందులోని వాట్సాప్ చాటింగ్ ని ఎందుకు డిలీట్ చేశారో కూడా తేల్చాలి ఈసీ గంగిరెడ్డి డ్రైవర్ నారాయణ అభిషేక్ రెడ్డి అనారోగ్యంతో చనిపోతే దాన్ని కూడా రాజకీయం చేస్తారా అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నారా అని ప్రశ్నించారు వైఎస్ఆర్ సిపి ఎస్సీ ఎస్టీ సెల్ అధ్యక్షులు టీజేఆర్ సుధాకర్ బాబు హత్య రాజకీయాలు మాపై రుద్దాలనుకుంటే కుదరదు ఆ పాపాలే మీకు శాపాలై పూర్తిగా వైఎస్ఆర్ గారి స్వయానా తమ్ముడైన గారి హత్య కేసులో దోషులను శిక్షించమని కఠినంగా శిక్షించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది దోషులను తేల్చమని కూడా డిమాండ్ చేస్తుంది ఆ పాయింట్ లో మాకు ఏ మాత్రం డైవర్షన్ లేదు ఇప్పుడు తేల్చాల్సింది మీ మీ కోయలేషన్ గవర్నమెంట్ అని సందర్భంగా మనం మేము అడుగుతున్నాం ఈ రోజున హత్య కేసుకు సంబంధించి రెడ్డి గారి రెండో భార్యగా అఫీషియల్ గా ఆన్ రికార్డ్ వారి పెళ్లి చేసుకున్న షమీమ్ ఫోను ఎక్కడుంది వాట్సాప్ చాటింగ్స్ ఏమున్నాయి ఎందుకు ఫోన్ అయిపోయింది ఆ ఫోన్ ఎక్కడుంది ఎందుకు ఫోన్ లో ఉన్న చాటింగ్లను డిలీట్ చేశారు ఆ కోణంలో ఈ దర్యాప్తు ఎందుకు జరగటం లేదు డిలీట్ చేయబడిన వాట్సాప్ చాటింగ్ల వ్యవహారంలో ఆ కోణంలో ఎందుకు విచారణ జరగట్లేదని మేము ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం దాన్ని కూడా మీరు సమీక్షించమని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఆ సమీమకి సంబంధించిన ఫోన్ ఎక్కడుంది ఎలా ఉంది ఎవరి పరిధిలో ఉంది ఎందుకు వాట్సాప్ చాటింగ్లు డిలీట్ చేయబడివో వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేయమని దాన్ని కూడా సమీక్షించమని చెప్పి అడుగుతున్నాం ఇక సాక్షులుగా చనిపోయిన వాళ్ళ గురించి మీరు రకరకాల కథనాలు రాశారు కేబినెట్లో చర్చించారు ఎందుకండి ఈసీ గంగిరెడ్డి గారి స్థాయి ఏంటండి ఉచితంగా వైద్యం చేసి ఆ ప్రాంతంలో ప్రముఖ వైద్యుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన మామగా ఉన్న ఓ పెద్ద మనిషిని పేరొందిన వైద్యుడిని పట్టుకొని ఈ కేసులో బదనాం చేసే కార్యక్రమం చేస్తారు ఈసీ గంగిరెడ్డి గారు వివేకానందరెడ్డి గారు హత్య జరిగిన రోజున హైదరాబాద్లో ఉన్నారు కరోనాతో సఫర్ అయ్యారు స్వయంగా వారికి డాక్టర్ గారు వారు చనిపోయిన కారణం ఏంటి ప్రపంచానికి అంత తెలుసు అది ఒకటైతే జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్గా పనిచేసిన నారాయణ బ్రెయిన్ ట్యూమర్తో చనిపోతే దాన్ని ఈ హత్య కేసుకు ముడిపెట్టి మాట్లాడిన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎక్కడుందండి ఏమిటి విచిత్రం ఏమిటి వైద్యూరం విడ్డూరం ఎవరు అడగట్లేదనా ఏం మాట్లాడట్లేదనే ఎందుకండి ఏమిటింత కక్ష జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి కుటుంబం మీద వారి యొక్క గౌరవాల మీద మీకు ఎందుకంత కక్ష కలుగుతుందని అడుగుతున్నాం రాజకీయంగా రండి జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకుందాం అంటే మీరు మీరేం చేయగలుగుతారు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పారో ఏ చేస్తున్నారు రండి చర్చిద్దాం గంటల కొద్ది చర్చిద్దాం రోజుల కొద్ది చర్చిద్దాం అంశాల వరకే చర్చిద్దాం సంక్షేమం మీద అభివృద్ధి మీద మీ తొమ్మిది నెలల కాలంలో ఏం చేస్తారో లెక్క తీయండి అతిథులు పెట్టి కామెడీగా ఏం పని మీటింగ్లలో ఎక్కడో సుప్రీంకోర్టు పరిధిలో సిబిఐ పరిధిలో ఉన్న కేసుని మీరు సమీక్షించడం ఏమిటి మీ పరిధిని ఉల్లంఘించడం ఏంటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మిమ్మల్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ సిపి కేంద్ర కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు

మహిళల్లో చైతన్యం తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి చంద్రబాబు అన్న అచ్చెన్నాయుడు ఇవి డీటెయిల్స్ చూస్తేనే ఉన్నది న్యూస్